YSR Congress party Mangalagiri MLA అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం మంగళగిరి రూరల్ కాజలో పర్యటించారు. ఈరోజు ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పోతుల సునీత హాజరయ్యారు. వీరితో పాటు గుంటూరు ఎంపీ అభ్యర్థి కిలారి వెంకటరోశయ్య కుమార్తెలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రచారంలో పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, ఎమ్మెల్సీ పోతుల సునీత మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో సామాజిక సాధికారత అనేది ఒక విధానంగా మార్చారు మన జగనన్న. అలాగే ఐదుగురు ఉప ముఖ్యమంత్రుల్లో నలుగురు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి చెందిన వారు ఉండటం మరి నిజంగా జగనన్న చలవే. ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుతున్నాయి. అలాగే ఈరోజు ఇక్కడ మేము కాజా వెంకటపాలెం రెడ్డి గ్రామంలో ప్రచారం చేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అన్ని విధాలుగా అందుతున్నాయి.
దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగినాయి. ఇక్కడ సీసీ రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు, గ్రావెల్ రోడ్స్ వేశారు. అలాగే 2 వాటర్ ట్యాంకుల్ని మరి వాటర్ సరఫరాకి అంతరాయం లేకుండా మరమ్మతులు చేశారు. సీసీ డ్రైన్స్ ఏర్పాటు చేశారు. కొత్తగా మరి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి కానీ, కొత్త గృహాలు కట్టుకున్న వాళ్ళకి కానీ కూడా వాళ్ళకి కూడా మరి వాటర్ సదుపాయాల కోసం పైప్ లైన్స్ వేసి వాళ్ళకి కూడా వాటర్ ప్రాబ్లం లేకుండా చేశారు. ఇంకా యూపీహెచ్సి మరి బిల్డ్ చేసి పేదవాళ్ళకైతే ఆరోగ్య భరోసాను కల్పిస్తా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరిగాయి. మరి ఇక్కడ మరి నేను స్థానికంగా ఉంటాను, ఒక బీసీ మహిళని. నాకు ఒక అవకాశం ఇచ్చినట్టయితే మంగళగిరి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసి అలాగే ప్రతి రంగంలో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి ఇంకొంచెం ఉపాధి మార్గాలు ఖచ్చితంగా తీసుకురాగలనని చెప్పగలుగుతున్నాను. అలాగే ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చారంటే మీ అందరికీ మంచి జరిగేలా మేలు చేసి మరి మంగళగిరి నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను. మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మురుగుడు లావణ్యాని, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిలారు రోసే గారిని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మా సోదరిమణి లావణ్య మరి జగనన్న ఆశీర్వదించినటువంటి అభ్యర్థిగా ఈరోజు ఒక బీసీ, ఒక చేనేత మహిళగా మరి ఈరోజు ఆమె ఇక్కడ మంగళగిరి నుంచి పోటీ చేస్తుంది. మరి మంగళగిరి అంటే లావణ్య ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. వాళ్ళ మామయ్య మురుగుడు హనుమంతరావు ఎమ్మెల్యే మంత్రి చేశారు. వాళ్ళ మదర్ గారు కూడా ఎమ్మెల్యేగా చేసినటువంటి కుటుంబం. ఈరోజు ఒక చేనేత కుటుంబానికి ఇవ్వడం అన్నది అక్కడ చాలా, ఎందుకంటే చేనేత సామాజిక వర్గం ఎక్కువగా ఉంది మంగళగిరి కాబట్టి మరి ఆ కోణంలో, సామాజిక కోణంలో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అక్కడ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి, చేనేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈరోజు అక్కడ ఆమెను అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. మరి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఒక బీసీ సోదరిమణిగా ఆమెను ఆదరించి మరి జగనన్న ఏదైతే సామాజిక న్యాయంలో భాగంగా బీసీలకు అత్యధికంగా ఈ 5 సంవత్సరాలు సామాజిక న్యాయంలో బీసీలకు చాలా ప్రాధాన్యత ఇచ్చి అనేక పదవులు ఇచ్చారు. మరి ఈరోజు 2024 ఎన్నికల్లో కూడా బీసీలకు ఈరోజు 48 మందికి బీసీలకు ఇవ్వడం జరిగింది. మరి ఇది చాలా గొప్ప విషయంగా కూడా రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క విషయం కూడా చెప్పినదే ఆయన చేశాడు. మరి ఎక్కడ కూడా అవినీతి లేకుండా సంక్షేమము, అభివృద్ధి కూడా పేద వర్గాలకు అందరికి కూడా అందించి వాళ్ళ యొక్క జీవితాల్లో అభివృద్ధిని సాధించాలని చెప్పే సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా దేశానికి ఒక రోల్ మోడల్గా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనకి రాష్ట్రంలో పేద వర్గాలకి ఇంత దగ్గరగా చేసినటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా లేదు.
ఇదిలా ఉండగా నవులూరు ఉడా కాలనీలో ఆప్కో మాజీ చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్యకు మద్దతుగా ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో సజ్జల లక్ష్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, మాజీ ఎంపీపీ పచ్చల రత్నకుమారి, పచ్చల శ్యామ్, ఎండి ఫిరోజ్, షేక్ రజాక్ ఎలియాస్ బిజిలీ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇంతకంటే ఎవరు చేస్తారు? చేసినారు. ఇంకా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమైంది ఇదంతా. మరి ఆయనకు మన కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎట్లాగా 13వ తారీఖు ఓటు వేయాలి. ఆ రోజు వస్తుంది కదా పోలింగ్ డే రోజు మనమందరము ఓటు వేసి మీ ఊరికి చెందిన ఆడబిడ్డ మురుగుడు లావణ్య మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు, మీ ఊర్లోనే వెళ్ళి ఆమెను కలవచ్చు. అపాయింట్మెంట్లు అక్కర్లేదు. అమ్మా ఇది మా ప్రాబ్లం అంటే పలుకుతుంది. చిన్న వయసు ఆమె, బాగా హుషారుగా ఉంటుంది. ఆమెను గెలిపించండి. మా ఓట్లు కూడా ఇక్కడే ఉన్నాయి, మంగళగిరిలోనే ఉన్నాయి. తర్వాత ఎంపీగా కిలారి రోశయ్య గారిని గెలిపించాలి. ఫ్యాన్ గుర్తుకే వేయాలి అందరూ. సీలింగ్ ఫ్యాన్, అది గుర్తుపెట్టుకోండి. టేబుల్ ఫ్యాన్ కాదు, సీలింగ్ ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. నమస్కారం అమ్మా, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషము. చాలా thank you. నేను ఎక్కువ మాట్లాడలేను, మీరంతా మాట్లాడితే వినాలని వచ్చినా నేను. మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చెప్పండి. నేను
కూడా ఇట్లా ఎక్కడైతే చిన్న చిన్న కాలనీస్ ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో మీ అందరితో మమైకం అవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ. అట్లానే మీరందరూ కూడా ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉన్నా కూడా వినటానికి మేడం గారు వచ్చారు. మరి అది కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి అవకాశాలు ఎప్పుడు రావు. వచ్చినప్పుడు కంపల్సరీ మీలో ఉన్నటువంటి ఏదైనా ఇబ్బంది.